వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపిస్తారా లేదా అని అడుగుతున్నా అంబులెన్స్ వచ్చింది పంపించేయండి ఐదోసారి అయిపోయింది ఇంకొక రెండు రోజులు ఇవాళ కథ అక్కడ పోగలుగుతుందా అంబులెన్స్ పోనీ కొంచెం ఎన్నిక ఏమయ్యా పేషెంట్ లేరా ఏ అంబులెన్స్ పేషెంట్ ఉన్నారా లేదా ఉన్నారా వెళ్ళు ఎళ్ళు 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 ఏ ఇవ్వండి ముందు వాళ్ళు వెళ్ళిపో పేషెంట్ వెళ్ళిపాలి కరెక్ట్ ఇవ్వాలి పేషెంట్ ఉన్నారా వెళ్ళాలి ఒక నిమిషం లేట్ అయినా పర్వాలేదు కానీ తొందరగా తొందరగా వెళ్ళిపోని వెళ్ళిపోని ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా ఏమమ్మా హుషారుగా ఉన్నారా నమ్మకంగా చిత్తు చిత్తుగా ఓడిస్తారా లేదా మీరు వైసీపీని భూస్థాపితం చేస్తారా లేదా ఈ రాష్ట్రానికి పట్టిన శని ఆ పార్టీ వదిలించుకుంటారా లేదా ఐదేళ్ల శని అనుభవించాం ఇప్పుడు దాన్ని వదిలించుకునే శక్తి మీ దగ్గరనే ఉంది మీ ఓటు వజ్రాయుధ ఉపయోగించండి వజ్రా కానీ ఎండలు విపరీతంగా ఉన్నాయి ఈరోజు ఇంత ఎండలున్నా మీరెంతో ఉత్సాహంగా వచ్చారు మాకు నిలబడ్డారు ఎండను కూడా లెక్క చేయలేదు కానీ ఒక్క విషయం అడుగుతున్నా పదమూడో తారీఖున ఏడు గంటల నుంచే పోలింగ్ ప్రారంభమవుతుంది తెల్లవారితో నిద్ర లేసి రెడీగండి దేవుడికి దండం పెట్టుకోండి మీరు నమ్మిన దేవతకు పెట్టుకోండి అక్కడి నుంచి ఏడు గంటల లైన్ లో నిలబడుకోవాలి అర్ధ గంటో గంటో ఓటేయడానికి వెచ్చించండి మీకు ఓటు హామీ ఇస్తున్నా మీ జీవితాల్లో యా నీకు ఒకటి హామీ ఇస్తున్నాను తమ్ముళ్ళు ప్రతి ఒక్కరికి రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి జాగా ఇచ్చే బాధ్యత మాది ఇప్పుడు ఇచ్చిన ఇంటి జాగా కూడా క్యాన్సిల్ చేయను మళ్ళీ ఇండ్లు కట్టించే బాధ్యత మాది లేని వాళ్ళందరికీ హామీ ఇస్తున్నా ఇండ్లు కట్టిస్తా తీసుకుంటా నరేంద్ర మోడీ గారు నాలుగు కోట్ల ఇళ్లు శాంక్షన్ చేశాడు ఇరవై నిన్నే చెప్పాడు ఆయన ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇస్తే రెండు లక్షల ఇండ్లు కూడా కట్టిన అసమర్థుడు ఈ జలగ జగన్ నా పరిపాలనలో ఇండ్లు పరిగెత్తాయి కన్స్ట్రక్షన్ అంతా బాగా జరుగుతుంది ఈరోజు ఆమె ఇస్తున్నా కేంద్రం ఇచ్చే డబ్బులే కాకుండా గిరిజనులకు అదనంగా డబ్బులు ఇచ్చిన పార్టీ ఇంట్ల కోసం తెలుగుదేశం ఇప్పుడు అందుకే ఆమె ఇస్తున్నా మీరందరినీ ఒకటే కోరుతున్నా ఏడు గంటలకే ఓటింగ్ పోతారా లేదా పది గంటల లోపల ఓటేస్తారా లేదా నేను చూస్తా ఉంటా లెక్క పెడతా ఉంటా భూత్ వారిగా లెక్క పెడతా ఎవరు ఏ సమయంలో ఎన్ని వేశారో చూస్తా అవన్నీ చూసి నేను కూడా అదే మరిగా మీకు పనులు చేస్తా మీరు తొంభై శాతం ఇక్కడ పోలింగ్ చేయించండి వచ్చిన ఓట్లన్నీ వీడిద్దరికేయండి ఎంపీ గీత గారికి కమలంపు ఎమ్మెల్యే అభ్యర్థి జగదీశ్వరి సైకిల్ అవతల డిపాజిట్ రాకూడదు అది చెయ్యండి ఈ కురుపు ఎందుకు అభివృద్ధి కాదు మీ సమస్యలు ఎందుకు పరిష్కారం కావు నేను చూస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ ఇప్పుడు చెప్తున్నా మీ ఉత్సాహం చూసా ఏమి అనుమానం లేదు చాలా సంతోషంగా వెళుతున్నా గెలుపు మనదే ఏమారద్దండి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు మారీచులు మారువేషల్లో కూడా వస్తారు మోసాలు చేస్తారు ఏది ఏమైనా ధర్మం గెలుస్తుంది గెలుపు మంది సిద్ధంగా మన అందరినీ కోరుకుంటూ ఈరోజు ఇంకొక సింపుల్ కూడా ఉందా సైకిల్ కూడా పార్లమెంట్కి గుర్తుందా ఎట్టుగా చెప్పండి కమలం గుర్తు మీ ఓటు ఎవరికి పార్లమెంట్లో కమలం గుర్తు ఇక్కడ రెడీగా లేదు కానీ సైకిల్ పక్కనే ఉంది రియల్ సైకిల్ తీసేయొచ్చు రెండోది సైకిల్ గుర్తు అసెంబ్లీ అభ్యర్థికి అందరూ కూడా దృష్టి పెట్టండి భవిష్యత్ కోసం ఉండమని కోరుకుంటూ తమలో హలో కురుపా బై బై వైఎస్ఆర్ సిపి హలో కురుపా హలో కురుపాం హలో కురుపాం జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ అందరికీ నమస్కారాలు థ్యాంక్ యూ